నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున మనం ఒక రెండు పరిహారాల గురించి తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ రెండు పరిహారాలు ఉపయోగపడతాయండి. ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఎలాంటి వారు చేసుకోవాలి, వీటి గురించి మనం ముందు తెలుసుకున్న తర్వాత పరిహారాలను ఏ రకంగా చేయాలనేది తెలుసుకుందాం. చేసేటప్పుడు ఎలాంటి సమస్యలు ఉన్న వారు చేసుకోవాలి, అలానే అక్కడ ఉపయోగించే పదార్థాలు, సమయము, విశిష్టత ఇవన్నీ మనం తెలుసుకుంటే ఆ పరిహారం మీద ఒక నమ్మకం ఏర్పడుతుంది. మీ మనసుకు ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, చేయాలని మీ మనసు కనిపిస్తుంది. పరిపూర్ణమైన ఒక నమ్మకంతో ఒక సంకల్పం అనేది పెట్టుకొని చేస్తారు, దాంతో మంచి రిజల్ట్ ఉంటుంది. అందుకే నేను మొదటి నుంచి పరిహారం విషయంలో కాస్త మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెబుతూ ఉంటాను. అందువల్ల ఈ పరిహారం విషయంలో మీరు ఎక్కడ ఏ పాయింట్ని మిస్ చేసుకోకుండా ఎండ్ వరకు చూడండి, అంత అర్థమవుతుంది, చక్కగా చేసుకోవచ్చు. మీరు స్కిప్ చేసి కామెంట్స్ పెడితే నేను సరిగ్గా రిప్లై ఇవ్వలేనండి. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా మీరు చూస్తేనే అర్థమవుతుంది, నమ్మకం వస్తుంది, చేసుకోగలుగుతారు. మీరు పెట్టిన ఒక కామెంట్కి చాలా వివరణ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది, అంత రిప్లై ఇవ్వలేనండి. అదంతా నేను ఆల్రెడీ వీడియోలో చెప్పేసి ఉంటాను, కాబట్టి మీరు వీడియోని చూడండి, అంతా తెలుస్తుంది. ఒకవేళ ఇంకేమైనా డౌట్స్ వచ్చాయనుకోండి, అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ ఈ పరిహారం మీరు చేసుకోలేకపోయినా ఇంకేదైనా మీకు సమస్యలు ఉన్నట్లయితే మీ యొక్క సమస్యలు తీరడానికని, కోరికలు తీరడానికని మన ఛానల్లో అనేక రకాలైన పరిహారాలు, పూజలు ఉన్నాయండి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి, వెళ్ళి చూసి మీకు అనువైంది, మీరు చేయగలిగేదాన్ని పరిహారాల్లో నుంచి ఏదో ఒక పరిహారాన్ని చాలా వరకు ఖర్చు లేనివే చెప్తూ ఉంటానండి. కాబట్టి ఎంచుకుని ప్రయత్నించేయండి. మీకు వచ్చిన మార్పుని, ఫలితాన్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఇక మన వీడియో మాటకి వెళతాము. ఇప్పుడు చెప్పుకునే ఈ రెండు పరిహారాలు ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయండి. మొదటి పరిహారం ఏంటో చూద్దాం. ఇప్పుడు చాలామంది అనేక రకాలైన కోరికల గురించి అడుగుతున్నారు. ఇల్లు కావాలండి, పొలం కొనుక్కోవాలనుకుంటున్నాము, ఇంకా వ్యాపారం మొదలు పెడదామనుకుంటున్నాము, వ్యవసాయ విషయంలో బాగా జరగాలనుకుంటున్నాము, ఉద్యోగం లేదండి, ఉద్యోగం కావాలి, వివాహం కావాలి, వివాహ ప్రయత్నాలు చేస్తున్నాము, అవన్నీ సఫలం కావటం లేదండి. ఇలా తీరని కోరికలు అంటే ఎన్నాళ్ళ నుంచో మీకు కోరుకుంటున్న కోరికలు అలానే ఉండిపోయాయి, అవి తీరటం లేదు. ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కానీ తీరటం లేదు మీకు. మీ బలమైన కోరికలు, సంకల్పాలు నెరవేర్చుకోవడానికి మన పూర్వీకులు చెప్పిన అద్భుతమైన పరిహారం అండి ఇది. ఈ పరిహారాన్ని ఏ మతం వారైనా సరే చేసుకోవచ్చు. ఇక్కడ పూజ ఉండదు, మంత్రం ఉండదు, కేవలం మన నమ్మకం, మన మనసు, ప్రకృతిలో ఉన్న శక్తిని తీసుకొని చేసుకునే పరిహారం అన్నమాట ఇది.
ఎలాంటి కోరికల వారు, ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలో అర్థమైంది కదండి. ఇప్పుడు పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఈ పరిహారం కోసం ఒక వైట్ పేపర్ కావాల్సి ఉంటుంది. వైట్ పేపరే తీసుకోండి. అలానే దాల్చిన చెక్క ఇంకా లవంగాలు ఒక 2 తీసుకోండి. ఎరుపు దారం అంటే చాలా వరకు రక్షాబంధనంగా ఎరుపు దారాన్ని కడుతూ ఉంటారు కదా, మనకి పూజా షాప్లో చాలా వరకు దొరుకుతుందండి, మీరు చూసే ఉంటారు. దీన్ని తెచ్చుకోండి. ఒకవేళ మాకు అవైలబుల్గా లేదండి ఈ దారం అంటారా, మిషన్ కుట్టే దారం ఉంటుంది, అన్ని చోట్ల దొరుకుతుంది మిషన్ కుట్టే దారం. ఎరుపు దారం తెచ్చుకోండి. వేరే ఇతర రంగులు మాత్రం వాడకండి పరిహారానికి, కేవలం ఎరుపు దారం మాత్రమే తీసుకోండి పరిహారం కోసం. ఇక నియమాల విషయానికి వస్తే ఇక్కడ ఎవరైనా చేసుకోవచ్చండి ఈ పరిహారాన్ని, ఏ మతం వారైనా సరే చేసుకోవచ్చు. కానీ మీరు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఎవరైనా మీ ఇంట మరణించుంటే కనుక ఆ 15 రోజుల పాటు మీరు చేయకండి. ఇక ముందైతే మీరు ఏం చేస్తారంటే పేపర్ తీసుకోండి. ఆ పేపర్ మీద అంటే కారు కావాలి, dhanam కావాలి, ఉద్యోగ సమస్య ఉంది, ఉద్యోగం కావాలి, స్థలం కొనుక్కోవాలనుకుంటున్నాము, పొలం కొనుక్కోవాలనుకుంటున్నాము, ఇలా మీ యొక్క తీరని కోరికలు ఉంటాయి కదండి, ఎప్పటి నుంచో ఉన్న కోరికలు ఉంటాయి కదా తీరనివి, అలాంటి కోరికలు రాసుకోండి. ఇన్ని కోరికలే రాయాలని ఏం లేదండి. ఒక 50 రాసుకోండి, 100 రాసుకోండి, 20 రాసుకోండి, ఎన్నైనా రాసుకోండి. కోరికలకు తగ్గట్టుగా పేపర్ని తీసుకోండి, చక్కగా రాయండి. ఇక్కడ నేను జస్ట్ మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నానండి. ఇది నేను చేసుకుంటున్న పరిహారం కాదండి, మీకు చూపించేది ఇది. నేను చేసుకునే పరిహారం అనుకోండి, ఇక్కడ మీకు చెప్తున్న విధంగా కరెక్ట్గా ఫాలో అవుతాను. ఇది మీకు తెలియాలని ఈ విధంగా చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే కొంతమంది అడిగేవారు ఉంటారు కదా, అందుకే చెప్తున్నాను. మీకు ఏదైతే కోరిక ఉందో ఆ కోరికలు రాసుకోండి. మరి ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి అంటే మీరు ఏ రోజు నుంచి అయినా సరే మొదలు పెట్టుకోవచ్చు. పర్టికులర్గా ఈ రోజు మాత్రమే చేయాలి అనేది లేదండి. మీకు కుదిరిన రోజు, ఒకరోజు బాగుంది, మీ మనసు బాగుంది, ప్రశాంతంగా ఉన్నారు, అప్పుడు ఈ పరిహారాన్ని మొదలు పెట్టండి. ఏ టైంలోనైనా సరే మీరు చేసుకోవచ్చు. ఈ రకంగా మీరు రాసేసిన తర్వాత ఒక 2 లవంగాలు, పువ్వు ఉన్న లవంగాలు తీసుకోండి. ఆ 2 లవంగాల్ని ఆ పేపర్లో పెట్టండి. పువ్వుతో ఉన్న ఒక 2 లవంగాలు తీసుకొని అక్కడ పెట్టేయండి. తర్వాత దాల్చిన చెక్క ముక్క ఒకటి తీసుకోండి. పెద్దది అవసరం పడదండి, చిన్న చిన్న ముక్కలు తీసుకుంటే చాలు. ఒక 2 తీసుకోండి. అంటే ఒక దాల్చిన చెక్క ముక్క పెద్దది తీసుకొని దాంట్లో నుంచి చిన్న చిన్న కట్ పీసెస్ తీసుకోండి, ఒక 2 తీసుకోండి. ఇది చాలా అద్భుతమైన తంత్రం అండి. మన మనోవాంఛల్ని, మన మనసులో ఉన్న ధర్మబద్ధమైన కోరికల్ని ఇది నెరవేరుస్తుంది. చాలా మంచి పరిహారం అండి, మిస్ చేసుకోకండి. ఈ రకంగా పెట్టిన తర్వాత చక్కగా ఆ పేపర్ని ఒక 4 మడతలుగా కట్టండి. ఈ రకంగా కట్టేయండి.
కట్టేసిన తర్వాత ఎరుపు దారంతో, ఇక్కడ మీరు తీసుకున్నారు కదండి, ఆ ఎరుపు దారంతో చుట్టేసేయండి. లేదా బట్టల దారం ఉంటుంది కదండి, మిషన్ కుట్టే దారం, దాంతోనైనా సరే మీరు చుట్టచ్చు. ఇక్కడ జస్ట్ మీకు చూపించడానికి ఇలా చుడుతున్నాను. మీరైతే చక్కగా చుట్టేసేసి మూడేసేయండి. నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం ఈ పరిహారాన్ని చేయకండి, పని చేయదు చేసినా కానీ. మరి దారం లేదండి, మామూలుగా పేపర్ చుట్టు చేసి ఇచ్చా అనేవారు కూడా ఉంటారు. అలా చేస్తే మీ కోరికలు నెరవేరవు. ఖచ్చితంగా దారంతోనే చేయాలి. ఎప్పటి నుంచో మీ మనసులో ఉన్న కోరికలు, బలమైన కోరికలు నెరవేరకుండా ఇబ్బంది పడుతున్నారో ఎవరైతే, ఖచ్చితంగా నెరవేరుతుంది ఈ పరిహారం చేయడం వల్ల. ఇక్కడ చేసే పరిహారం ఒక ప్రాకృతికమైన శక్తిని, పంచభూతాల్లో ఉన్న శక్తిని, మన మనసులో ఉన్న ఒక శక్తిని తీసుకొని ఒక పేపర్లో రాసి ఆ పదార్థాల్లో మనం పెట్టి కట్టడం వల్ల ధర్మబద్ధమైన ఆ కోరికలను తీర్చే శక్తి మనలో ఉంటుంది, ప్రకృతిలోనూ ఉంటుంది. దాన్నంతా మనం కూడబెట్టుకొని మనం ఇక్కడ చేయడం వల్ల మన కోరిక నెరవేరుతుంది. మనస్ఫూర్తిగా పూర్తిగా నమ్మకంతో కాన్సన్ట్రేషన్తో చేయవలసి ఉంటుంది ఈ పరిహారాన్ని. ఇలా కట్టిన తర్వాత ఏం చేయాలంటే, మీకు దగ్గరలో ఏదైనా దేవాలయంలో కానీ, లేదంటే మసీదులో కానీ, చర్చిలో కానీ మీ యొక్క కోరికలు రాసిన ఆ పేపర్ని అక్కడ ఉన్న హుండీలో వేసేయండి. ఇది ఏ మతస్థుల వారైనా సరే చేసుకోవచ్చు. కానీ ఇక్కడ పేపరు, పదార్థం ఇవన్నీ కూడా అవసరం ఉంటాయి. ఒకవేళ హుండీలో వేయలేని పరిస్థితి ఉంది మీకు, దేవాలయంలో ఉన్న ప్రాంగణంలో అక్కడ పెట్టేసి వచ్చేయండి. వెనక్కి తిరిగి చూడకుండా ఉండాలి, అది ఇది అంటూ ఏదీ లేదండి, అక్కడ పెట్టేసి వచ్చేసేయండి అంతే. ఒకవేళ మీకు దేవాలయానికి వెళ్ళలేని పరిస్థితి ఉంటే కనుక, అలానే చర్చికి కానీ మసీదుకి కానీ అలా వెళ్ళలేని పరిస్థితి ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇంట్లోనే ఈ పరిహారం చేసుకోవచ్చు. అది ఎలా అంటే, మన ఇంట్లో దేవతా మందిరంలో పూజ చేసుకుంటాం కదా, లేదంటే మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. మీ పూజా మందిరంలో దేవుడి పటాలు ఉంటాయి. ఏ దేవుడు ఫోటో అయినా పర్వాలేదండి. దీనిని ఇంట్లో వాళ్ళకి తెలియకుండా దేవత పటాల వెనకాల పెట్టాలి ఈ పేపర్ని. మీరు ఏదైతే కోరిక రాసుకొని ఉన్నారో ఈ పేపర్ని కట్టి పెట్టారు కదండి, దాన్ని దేవతల పటాల వెనకాల పెట్టాలి. మీ కోరిక పూర్తయ్యే వరకు ఉంచాలి. చాలా వరకు నెరవేరడానికి అవకాశాలు ఉంటాయి. నమ్మకం పెట్టి చేయాలి. ఇక్కడ పూర్తిగా కాన్సన్ట్రేషన్ పెట్టి మీరు చేస్తేనే మీ యొక్క కోరిక నెరవేరుతుంది. అలా పెట్టిన తర్వాత మీ కోరిక నెరవేరిన తర్వాత చక్కగా దాన్ని తీసి ఏదైనా చెట్టు మొదట్లో కొంచెం మట్టి తీసి మట్టిలో కప్పేయండి ఆ పేపర్ని. మీరు దేవాలయంలో పెట్టినట్లయితే అక్కడ ఏది కూడా మీరు చేయనవసరం లేదు. ఇంట్లో ఇలా పెట్టినప్పుడు మాత్రమే మీ కోరిక నెరవేరిన తర్వాత మీరు ఆ రకంగా చేయాలి. ఒకవేళ మీరు 100 కోరికలు, ఇంకా ఎన్ని కోరికలైనా సరే రాసుకోవచ్చు. కానీ అవన్నీ కూడా ఎప్పటి నుంచో మీ మనసులో ఉన్న కోరికలనే రాయాలి. అక్కడ ఇక్కడ ఏ దేవుడు, ఏ మతము ఏది లేదండి, పదార్థం మాత్రమే ఉంటుంది. అంటే మన మనసులో ఉన్న కోరికలు వీటన్నిటినీ కూడా దేవుడికి చేరవేసేలా ఇది మనకు సహాయం చేస్తుంది. ఇది ప్రకృతి సహాయం చేస్తుంది. ఇక ఆహార నియమాలంటూ ఏమీ లేవండి ఈ పరిహారం విషయంలో. మీ కోరిక నెరవేరిన తర్వాత తప్పకుండా మీరు దీని ఇంట్లో ఉంచకుండా పచ్చని చెట్టు మొదట్లో అక్కడ పెట్టేసేయండి. ఇది చాలా మంచి పరిహారం అండి. మీ యొక్క కోరిక నెరవేరడానికి అద్భుతంగా పనిచేస్తుంది. వీడియో కాస్త లెంతీగా ఉంటుందండి, కాస్త ఓపికగా ఎండ్ వరకు చూడండి.
ఇక్కడ మనం రెండు పరిహారాలు అనుకున్నాం కదండి. మొదటి పరిహారం ఇందాక అయిపోయింది. ఇప్పుడు రెండవ పరిహారం గురించి వెళ్దాం. ఇప్పుడు చాలామందిని మనం కలుస్తూ ఉంటాం, మన చుట్టాలకి వెళ్తాం, పక్కింటి వాళ్ళ ఇంటికి వెళ్తుంటాం, అలా మాట్లాడేసి వస్తూ ఉంటాం. కొంతమంది మన పక్కింటి వాళ్ళు అలాంటి వాళ్ళందరూ కూడా మన మీద ఏడుస్తూ ఉంటారు. వాళ్ళకేంటి చాలా బాగుంది, వ్యాపారం బాగుంది, అలా ఉంది ఇలా ఉందని ఏదో ఒక రకంగా ఏడుస్తూ ఉంటారు. మీరు వాళ్ళతో మాట్లాడేసి ఇంటికి వచ్చేస్తారు. ఇక నెగిటివ్ ఎనర్జీని కూడా మీతో పాటు తెచ్చుకుంటారు. నెగిటివ్ ఎనర్జీ అనేది మన మీద ఉంటే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో చాలామందికి తెలిసే ఉంటుంది. దీనివల్ల మనం చాలా వరకు ఇబ్బందులు పడతాం. అలాంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి దాల్చిన చెక్క పౌడర్ అనేది తీసుకోండి. పరిహారం విషయంలో మన ఆయుర్వేద తంత్రంలో దాల్చిన చెక్కకి ఒక మంచి స్థానం అనేది ఉంది. ఈ దాల్చిన చెక్క లక్ష్మీ ప్రథమ అని చెప్తారండి. అద్భుతమైన శక్తినిస్తుంది ఇది. మీరేం చేస్తారంటే వారంలో ఒక్కసారైనా సరే మీరు స్నానం చేసే నీళ్ళల్లో కొద్దిగా దాల్చిన చెక్క పౌడర్ కలుపుకొని స్నానం చేయండి. ఎవరైతే మీ మీద ఎప్పుడు చూసినా ఏడుస్తూ ఉంటారో అది బయట వారు కావచ్చు, ఇంట్లో కుటుంబ సభ్యుల వారు కావచ్చు, ఎవరైనా కావచ్చండి. ఎవరిలోనైనా సరే ఒక నకారాత్మక శక్తి ఉంటుంది. అది మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మనం చేసే పనులు ఆగిపోతాయి, dhanam రాదు, ఇలాంటి అనేక రకాలైన ఇబ్బందులు వస్తాయి. ఆ నకారాత్మక శక్తిని పోగొట్టుకోవడానికి దాల్చిన చెక్కతో చక్కగా చేయండి. నకారాత్మక శక్తి ఉంటే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో చాలామందికి తెలిసే ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. ఇందాక చెప్పుకున్నది లవంగాలు దాల్చిన చెక్కతో చేయవలసిన పరిహారం. ఇది దాల్చిన చెక్క పౌడర్తో చేయవలసిన పరిహారం అండి. పెద్ద ఖర్చు లేనిది ఇది. ఒక్క చిటికెడు దాల్చిన చెక్క పౌడర్ వేసుకొని స్నానం చేయండి, అంతేనండి. ఆ దాల్చిన చెక్క పౌడర్ అలా ఈజీగా తీసేస్తుంది మీ యొక్క నెగిటివ్ ఎనర్జీని అంతా. సో తప్పకుండా మొదటి పరిహారం చెప్పుకున్న విధంగా ఎవరికైతే తీరని కోరికలు ఉన్నాయో ఆ పరిహారాన్ని మీరు చేసుకోండి. ఇంకను మీ మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవడానికి సింపుల్గా ఉండే ఈ చిన్న పరిహారం కూడా చేసుకోండి. మంచి ఫలితాలను అయితే చూస్తారు. మీ అందరికీ మంచి ఫలితాలు కలగాలని నేను కోరుకుంటూ ఈ వీడియో నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. మీ మనసుకు ఎలా అనిపించింది అనే మాట కూడా కాస్త చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా చూస్తూ ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.